నమస్తే అన్న అందరికీ. పర్మిట్లు రిలీజ్ అయినాయి. మన ఇన్స్టాగ్రామ్ వీడియోలు డిస్టిక్ బండ్లు చేస్తారు కదా మోతావారి, ఆయన ఏమంటుండంటే మీరు కార్లు కొనుర్రి, ఆటోలు మాత్రం కొనకుర్రి అని అంటుండు. అంటే సిటీ పర్మిట్ ఆటోలు కొనకండి, కార్లు కొనండి అని అంటుండు. అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నా ఆయన, మీరు డిస్టిక్ బండ్లే కొనండి అని చెప్తుండు. ఎందుకంటే రేటు తక్కువ పడుతుంది కదా. ఇప్పుడు నువ్వు సిటీ పర్మిట్ బండి కొంటే మూడు లక్షల యాభై వేలు నాలుగు లక్షలు పడుతుంది అని ఇంట్రెస్ట్ అది ఇది అది చాలా రేట్ అయిపోతుంది. అందుకే నువ్వు సిటీ పర్మిట్ తీసుకోకు అని ఇండైరెక్ట్గా డిస్టిక్ బండ్లు తీసుకోరి అని చెప్తుండ ఆయన. అరే మీ బండి మీరు నడుపుకోర్రా, మీరే పుకాట్లు వచ్చి నడిపిస్తుర్రు బండ్లు, మళ్ళా మీదికెళ్ళి అవతల అంటారు. సార్ కొద్దిగా మీరు ఆర్టీఓలకు కానీ మా ట్రాఫిక్ సార్లకు కానీ కొద్దిగా దయచేసి వీళ్ళ మీద కొద్దిగా పర్మిట్లు రిలీజ్ చేసారు కదా సార్. ఆల్రెడీ అన్ని డిస్టిక్లలో rapido బండ్లు నడుస్తున్నాయి. వీళ్ళ మీద కొద్దిగా ఫోకస్ చేస్తే ఇక్కడ మేము ఐదు ఐదు లక్షలు పెట్టి బండ్లు కొన్నాం, కొద్దిగా నడుపుకొని ఒక రూపాయి సంపాదించుకుంటామని మా చిన్న రిక్వెస్ట్ సార్.